ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్ నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. వివరాలు చూద్దాం. ఉద్యోగుల ఛలో విజయవాడ అయితే కనుక తీవ్ర ఉద్రిక్తతగా మారిందని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే చూద్దాము. ఉపాధ్యాయులపై పోలీసులు దాష్టీకం. ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విజయవాడలో 36 గంటల దీక్షకు పిలుపునిచ్చిన ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ మంగళవారం ఛలో విజయవాడ కార్యక్రమం చేపట్టడంతో పోలీసులు అణచివేత చర్యలకు దిగారు. అర్ధరాత్రి మఫ్టీలో ఇళ్లకు వచ్చి అరెస్టులు చేశారు. చలిలోనే స్టేషన్లో గడిపిన యూటీఎఫ్ నేతలు అక్కడైతే చూస్తున్నారు కదా, ఉపాధ్యాయుడిని అదుపులోకి తీసుకునే క్రమంలో ఆయన ముఖాన్ని కాలిపుతో అదుపు పెడుతున్న పోలీసు అని చెప్పేసి ఫోటో కూడా అయితే వేశారు. విజయవాడ జిమ్ఖానా మైదానానికి బయలుదేరిన ఉపాధ్యాయులను ఎక్కడికక్కడ అడ్డుకుని అక్కడికక్కడే అరెస్టులు అయితే చేశారు. స్థానిక గవర్నర్పేటలోని యూటీఎఫ్ కార్యాలయం వద్ద రాష్ట్ర నాయకులను అరెస్ట్ చేశారు. లెనిన్ సెంటర్కు వచ్చిన ఉపాధ్యాయులను వ్యానులు, స్కూల్ బస్సులు ఎక్కించి కళ్యాణ మండపాలకు తరలించారు. అరెస్టులు నిరసనలతో లెనిన్ కూడలి రణరంగాన్ని తలపించింది. ఒక్క విజయవాడలోనే దాదాపు 452 మంది ఉపాధ్యాయులను అరెస్ట్ చేశారు. సాయంత్రం 5 గంటల తర్వాత అందరినీ విడిచిపెట్టారు. యూటీఎఫ్ ఆధ్వర్యంలో విజయవాడలో జరిగే ధర్నా కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తారని భావించి ఆ సంఘం నాయకుల్ని బాపట్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సోమవారం అర్ధరాత్రి పోలీసులు ఉపాధ్యాయులకు మఫ్టీలో వారిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడంపై విమర్శలు వెల్లువెత్తాయి. యూటీఎఫ్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్న షేక్ జానీ బాషా చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉంటున్నారు. ఆయన ఇంటికి పోలీసులు సోమవారం రాత్రి 11 గంటల సమయంలో మఫ్టీలో వెళ్లి జానీ బాషాను నిద్రలేపాలని ఆయన పక్కింటి వారిని కోరారు. ఈ సమయంలో ఎలా పిలుస్తామని అభ్యంతరం తెలపగా బాషా తండ్రి ఆరోగ్యం బాలేదని అందుకే ఆయన్ని పిలవాలని కోరారు. వారు బాషాని పిలవగానే స్టేషన్కి రావాలని పోలీసులు ఆదేశించారు. తనకు చిన్నపిల్లలు ఉన్నారని ఆ సమయంలో రాలేనని చెప్పినా వినిపించుకోకుండా స్టేషన్కి తీసుకెళ్లి రాత్రంతా కూర్చోబెట్టారు. మేం దొంగలం కాదు, గతంలో జరిగిన ఆందోళనలో ప్రభుత్వ ఆస్తులకు విధ్వంసం కలిగించినట్లు ఒక్క కేసు కూడా నాపై లేదు. అయినా అర్ధరాత్రి పోలీసులు ఇంటికొచ్చి ఇరుగు పొరుగు వాడు భయపడేలాగా వ్యవహరించారు. కనీసం దుప్పటి కూడా తెచ్చుకోనివ్వలేదు. చలిలోనే రాత్రంతా స్టేషన్లో మేల్కొని ఉన్నామని భాష ఆవేదన చెందారు. ఇక్కడ చూస్తే సూరిబాబు అనే ఉపాధ్యాయుడి కుటుంబీకులంతా పండుగకు వేరే ఊళ్ళో వెళ్లారు. ఆయన తన 80 ఏళ్ల వయసు గల తల్లితో కలిసి ఇంట్లో ఉండగా సూరిబాబుని కూడా స్టేషన్కి తీసుకువెళ్లారు. ఇంట్లో తల్లి ఒక్కతే ఉన్నారని, ఆమెకు ఆరోగ్యం సరిగా లేదని చెప్పినా పట్టించుకోకుండా స్టేషన్కి తీసుకువెళ్లి కూర్చోబెట్టారు. నాగరాజు అనే మన ఉపాధ్యాయుడు అనారోగ్యంతో బాధపడుతున్నానని చెప్పినా లెక్క చేయకుండా స్టేషన్కి తీసుకువెళ్లారు. శ్రీనివాసరావుకు గత ఏడాది స్టంట్ కూడా వేశారు. ఈ విషయం చెప్పినా స్టేషన్కి రావాల్సిందేనని చెప్పి తీసుకుపోయారు. ఉదయం 10 గంటల తర్వాత విడిచిపెట్టడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.